అంటే ఒకసారి
మాస్క్.
Thank you
చివరిగా
sir.
చివరిగా ఏంటంటే నేర పరిశోధనకు లేకపోతే నేర పరిశోధనలో వచ్చినటువంటి పోలీసులకు ఎవరైనా సరే, అది అంటే బంధువులైనా సరే, బయట వారైనా సరే, ఎవరైనా సరే తమ వంతు సహాయ సహకారాలు అందించే వాళ్ళు తప్పితే దాన్ని ఆటంకపరిచే విధంగా, దాన్ని అంటే పక్కదారి పట్టించే విధంగా ఎవరు ప్రవర్తించినా వారిపైన చట్టరీత్యా చర్యలు ఉంటాయి. అంటే ఎందుకు చెప్పాల్సిందంటే అది సాక్ష్యాధారాలు రూపుమాపక ముందే మేము సాక్ష్యాధారాలు సేకరించడానికి అందరూ అంటే అక్కడ ఉన్నటువంటి అంటే ప్రజలు కావచ్చు, బంధువులు కావచ్చు, ఎవరైనా కూడా సహకారం చేసినట్టయితే కేసు ఇంకా త్వరితగతిన పరిశోధన కానీ లేకపోతే ఇన్వెస్టిగేషన్ కానీ కంప్లీట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఏదో కొన్ని కారణాలు చెప్పి దాన్ని మనం అంటే ఆటంకం చేసే విధంగా చేస్తే అక్కడ సాక్ష్యాలు అంటే కొంచెం రూపుమాపుపోయేటువంటి అవకాశాలు ఉంటుంది. దయచేసి అటువంటి అవకాశాలు ఇవ్వద్దని, ఇక ముందు ఎవరైనా అటువంటి చర్యలకు ఎవరైనా పాల్పడితే చట్టరీత్యా వాళ్ళపైన తగిన అంటే చర్యలు ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నాను.